Welcome to AKTV news. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. దళితుల భూమి సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా త్వరగా పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు కొత్తపల్లి ఎల్లయ్య డిమాండ్. కడప జిల్లా అవధూత కాశీనాయన మండలం నరసాపురం మండలం కేంద్రంలో ఈరోజు తహసీల్దార్ వారి కలిసి కొనరాజుపల్లె గ్రామంలోని దళితులకు ఇచ్చిన 417 సర్వే నెంబర్ గల భూమిని ఆక్రమించాలని ప్రయత్నం చేస్తున్న గోడి బాలగురువిరెడ్డి వారి నుండి దళితుల వైపున నిలబడాలని తహసీల్దార్ వారితో మాట్లాడడం జరిగినది. తహసీల్దార్ వెంటనే స్పందించి కొనరాజుపల్లి విలేజ్ సర్వేరుకు విలేజ్ విఆర్ఓను ఆదేశించడం జరిగినది. తహసీల్దార్ వారు ఆదేశానుసారం గ్రామ విలేజ్కు సర్వేను ఇరువురు ఆయా భూముల వద్దకు వెళ్లి పరిశీలించడం జరిగినది. పరిశీలన రికార్డు 2 రోజుల్లో తహసీల్దార్ వారికి పంపిస్తామని తెలపడం జరిగినది. అందుకు ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్యగా హర్షిస్తున్నామని మరియు స్థానిక పోలీస్ స్టేషన్ ఆక్రమణకు ప్రయత్నిస్తున్న గోడి బాలగురవిరెడ్డి ఫిర్యాదు చేయడం జరిగినది. ఫిర్యాదుదారుల వారు నారిపోగు పాతిమ పోలీస్ స్టేషన్లో డ్యూటీలో ఉన్న కాదరయ్య వారికి ఫిర్యాదును సమర్పించడం జరిగినది. వారి వెంట ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షులు కొత్తపల్లి ఎల్లయ్య, ఆంధ్రప్రదేశ్ దళిత సమైక్య నాయకులు వద్దిపోగు యోహాన్, సిపిఐ పాడు నాయకుడు గుడిమే సునీల్ కుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
ఇక్కడ వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్, వైఎస్ఆర్ రైతు భరోసా, ఈ రెండు మాత్రం.
రైట్.
మండల స్థాయి కాదు, జిల్లా స్థాయి కాదు, రాష్ట్ర స్థాయిలో పోయి కూడా దాని మీద చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము, ఖచ్చితంగా చేస్తాము ఆ పని అయితే.
మేము ఎప్పుడు కూడా ఆ విధంగా అట్లా ఎప్పుడు కూడా నేనైతే అట్లా దిగజారే మనిషిని కాదు. నేను కలిసి వాళ్ళు కూడా చేసిన
అందుకంటే మళ్ళీ మీరంతా వస్తారు, ఎందుకంటే మాకు ఆ రోజు ఉందని మాకు ఆశ చూపించినారు, మాకు ఇది పట్టా అండి, ఇది ఇది అని మేము వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఇరుక్కోవడము ఎన్ని అవసరమా మీకు కూడా?
అవునండి, అవునండి, అవునండి. పూర్తి వివరాలతోటి అన్నీ ఇచ్చేస్తాము. తర్వాత మీరు ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఏమన్నా గారు అది
న్యాయం అయితే న్యాయం చేయండి, అన్యాయం అయితే నేను మీకు లేదు వద్దు వదిలే అంటే మేము వదిలేస్తాం.
వీళ్ళకు ఉండేటి వాళ్ళకు ఉన్నావా? వాళ్ళ పేర్లు గల 417 సర్వే నెంబర్లో ఇప్పుడు వారికి ఉన్నావా స్థలము, పొలం ఉందా?
చూడండి, చూసి చెప్పండి. లేదు
చూడాలా,
చూడ, ఇప్పుడు మీ
ఇప్పుడు చూడండి ఆ లిస్ట్లో ఉందో లేదో.
దీంట్లో
గెజిట్లో ఉందా లేదా వాళ్ళ పొలం?
అది పెట్టు, అది పెట్టు.
దీంట్లో చదువుతా చూడండి, చదువుతా.
గ్రామ రెవెన్యూ పొలం సర్వే నెంబర్ 417లో నారిపోగు ఫాతిమా భర్త పేరు తిరుపాల్ గారు ఈరోజు మన కాశీనాయన మండల తహసీల్దార్ గారికి ఇచ్చిన అర్జీ మేరకు స్పందించి ఎంఆర్ఓ గారి ఉత్తర్వు మేరకు 417/1లో ఎకరా 30 సెంట్లు గన్నమనేని కృష్ణమూర్తి నాయుడు గారు ఉన్నారు. రెండో లెటర్లో 5 ఎకరాల 40 సెంట్లలో మల్లా వెంకట సుబ్బమ్మ గారు ఎకరా, కొల్లకుంట ప్రేమక్క గారు 85 సెంట్లు, నారిపోగు ఫాతిమా గారు 85 సెంట్లు, గారెల్ల ఓబులమ్మ గారు 85 సెంట్లు, గోవిందు మరియమ్మ గారు 85 సెంట్లు, ముతుకూరు రమాదేవి ఎకరా కలరు. 417/3లో పూర్వ విస్తీర్ణం 5 ఎకరాలకు గాను దున్నె సుబ్బమ్మ గారు ఎకరా, కోనేటి స్వరాజ్యలక్ష్మి 2 ఎకరాలు, కోనేటి చౌడమ్మ ఎకరా, పాలకొల్లు నారాయణ రెడ్డి గారు ఎకరా కలరు. 417 4 లీటర్లు 5 ఎకరాలు, అంబోరు చెన్నమ్మ ఎకరా, నలబోతుల సుబ్బమ్మ ఎకరా, గుండ్లకుంట్ల శ్రీనివాసులు ఎకరా, మిగులు భూమి కింద ఒక 2 ఎకరాలు ఈ వెబ్లాండ్ అడంగలు పరిశీలించగా ఈ విధంగా కలదు. సదరు విషయమై మండల మన విలేజ్ సర్వేయర్ గారు మరి కొండాపల్లి విఆర్ఓ గారు అయిన నేను వీళ్ళందరి మన అర్జీదారులు ప్రజల సమక్షంలో మీరు మీ ప్రజా సంఘాల సమక్షంలో సదరు పొలమును తనిఖీ చేసి ఉన్న విషయము తెలపడమైనది. Okay sir, thank you sir.
SC ఎస్టీల భూములు ఎవరైనా ఎస్సీ ఎస్టీలు కాని వాళ్ళు వాళ్ళ భూముల్ని ఆక్రమించినా, వాళ్ళ భూముల్లోకి అక్రమ ప్రవేశం చేసినా, వాళ్ళకి ఎలాంటి ఆటంకం కలిగించినా, దౌర్జన్యం చేసినా కూడా ఎస్సీ ఎస్టీ అత్యాచారాల నిరోధక చట్టం ప్రకారము వాళ్ళు శిక్షార్హులవుతారు. ఇది రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా తెలుసు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా తెలుసు. ఎస్సీల భూముల్ని ఎస్సీలు కాని వాళ్ళు ఎవరైనా ఆక్రమించితే ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారము వాళ్ళ మీద కేసు ఉంటుంది. కానీ ప్రజా సంఘాలుగా మేము ఏం చెప్తున్నామంటే ఎవరి మీదైనా అక్రమంగా కేసు పెట్టాలని కానీ, ఎవరి మీదైనా కక్షపూరితంగా వ్యవహరించాలని కానీ మా ఉద్దేశం కాదు. సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మా ఉద్దేశం, అధికారుల ఉద్దేశం కూడా అదే. మరి ఈ రోజు కొండ్రాజుపల్లె గ్రామ కోడిగుడ్లపాడు గ్రామ పొలం సర్వే నంబరు, కత్తెరగండ్ల గ్రామ పొలం సర్వే నంబరు 417 అన్యాక్రాంతమైంది. అది 5 మంది ఎస్సీ దళిత మహిళలకి రెవెన్యూ డిపార్ట్మెంటు కేటాయించింది. వాళ్ళందరూ పక్కా రికార్డెడ్ గా ఉన్నారు, రెవెన్యూ రికార్డుల్లో ఉన్నారు. మరి ఇది ప్రాంతం కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రజా సంఘాలుగా మాకున్నది. కాబట్టి అది అన్యాక్రాంతం అవుతుంది ఆ భూమి అని చెప్పేసి ఆ భూమి గల దళితులు మమ్మల్ని ఆశ్రయించారు. కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ దళిత సమాఖ్యగా మరి మిత్రులు సునీలు సిపిఐగా ఈ మండలానికి వచ్చి ఈ కత్తెరగల్ల గ్రామ పొలాన్ని మేము విఆర్ఓ విలేజ్ సర్వేర్ గారులను ఈ ఎంఆర్ఓ గారి ఆర్డర్ మీద ఈ పొలం దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళు కూడా విఆర్ఓ విలేజ్ సర్వేర్ గారు ఈ పొలాన్ని సందర్శించారు. మరి వాళ్ళు న్యాయబద్ధంగా రికార్డులన్నీ ఇప్పటికే పరిశీలించారు. ఆ రికార్డుల ప్రకారం ఎంఆర్ఓ గారికి మేము రికార్డు ఇస్తాము అని చెప్పేసి చెప్పారు, నివేదిక ఇస్తామని చెప్పారు. మాకు రెవెన్యూ అధికారుల పైన పూర్తిగా నమ్మకం ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా పూర్తిగా నమ్మకం ఉంది. అయితే మేము చెప్పేది, అక్రమంగా ఎవరైనా ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలనుకునే వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకి ఆ దుర్బుద్ధిని విడనాడి వాళ్ళు దళితులకు కేటాయించిన భూమిని దళితులకు వదిలిపెడితే మేము చాలా సంతోషిస్తాం ప్రజా సంఘాలుగా. ఎందుకంటే దుర్బుద్ధి అనేది ఉంటది, అది కొంతకాలమే జరుగుతుంది, ఇంతకాలం జరిగింది. ఇప్పుడు దుర్బుద్ధి ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా కూడా ఆ భూమిని అన్యాక్రాంతం చేయాలని చూస్తే అది డిపార్ట్మెంట్ సహించదు, ప్రజా సంఘాలుగా మేము కూడా సహించం. ఎవరైతే బలహీనులుగా ఉంటున్నారో భూమి లేని పేదల వైపున మేము బలహీన వర్గాల గొంతుకై మేము ఈ రాష్ట్రంలో మేము వాళ్ళ గొంతుకై మేము మాట్లాడుతున్నాము. కాబట్టి ఎక్కడైతే భూ సమస్యలు కానీ ఎక్కడైతే అన్యాయాలు అక్రమాలు జరుగుతుంటాయో ప్రజా సంఘాలుగా మేము అక్కడ ప్రవేశిస్తాం. అంతేకాదు దళితులకే కాదు అగ్రవర్ణాలకు కూడా సేవ చేస్తాం మేము. అగ్రవర్ణాలకు కూడా అన్యాయం జరిగిందంటే, బీసీలకు కూడా ఎక్కడైనా అన్యాయం జరిగిందంటే వాళ్ళ వైపున కూడా నిలబడి మేము అనేక సార్లు ఎన్నో చోట్ల పోరాటాలు చేశాం. వాళ్ళ వైపున కూడా నిలబడి ఆయా వర్గాలకు కూడా మేము అండగా నిలబడినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. దయచేసి అన్యాక్రాంతం చేసుకోవాలనుకున్నటువంటి వాళ్ళకు మేము ఒకటే చెప్తున్నాం, ఇప్పటికైనా మీరు మారండి. దళితుల భూముల్ని అది సాగులో లేకున్నా కూడా మీరు వాటి జోలికి వెళ్లకుండా మీరు ఆ వక్రబుద్ధిని విస్మరించాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి ఎంఆర్ఓ గారిని ఈరోజు తహసీల్దార్ కార్యాలయంలో కలిశాం. మరి ఆయన వెంటనే స్పందించి విఆర్ఓ గారికి ఫోన్ చేసి ఆ భూముల పరిశీలన చెయ్యండి, నివేదిక పంపండి అని చెప్పేసి ఆయన అగమేఘాల మీద వాళ్లకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆ ఎంఆర్ఓ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం, ఇంత తొందరగా స్పందించినందుకు. ఈ భూమి సమస్యను తహసీల్దార్ గారు పరిష్కరించాలని విఆర్ఓ గారికి చెప్పడం చాలా హర్షిస్తున్నాం. కాబట్టి విఆర్ఓ గారు మరి విలేజ్ సర్వేర్ గారు వచ్చారు. మరి వాళ్ళు ఖచ్చితంగా న్యాయమైన నివేదికను ఇస్తారని చెప్పేసి మేము మాకు మనస్ఫూర్తిగా మాకు నమ్మకం ఉంది వారి మీద. మరి విలేజ్ సర్వేయర్ గారికి కూడా మేము ఒక విన్నపం చేస్తున్నాం. మీరు సర్వే చేసేటప్పుడు అవసరమైతే మండల సర్వేయర్ గారి కూడా సహాయం తీసుకొని మీరు ఈ యొక్క భూ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేమైతే అధికారులను మేము ఫాలో అవుతానే ఉంటాము. మా జాతులకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాడుతూనే ఉంటాము అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
మాది మాకు కావాలా, మాది ఆడుందో కనుక్కోవాలా మేము. అది మీతో పోరాడంలే మేము.
తహసీల్దార్ చేస్తారు. మీరు సర్వేర్ గారు
మీరు రికార్డు ఇస్తే కదా,
చేద్దాం
ఇక్కడ ఏరే వాళ్ళు సృష్టించి మధ్యలో వేరే వాళ్ళని తీసుకొచ్చి
మీరు రికార్డు ఇస్తే వాళ్ళు చేస్తారు.
చేద్దాం.
అటువంటి సర్వేల్లో రీసర్వేల్లో చేస్తున్నారు. అటువంటి మార్పులు చేర్పులు చేయకోకుండా మీరు రకంగా కూడా వస్తుంది.
లేదు లేదు,
నేను చూసిన, నేను నా స్వయాన మా కలసపాడు మండలం వచ్చి అడిగడుకు రామకృష్ణారెడ్డి 100 ఎకరాల 63 సెంట్లు ఎక్కించుకున్నాడు. ఇదే పురుషోత్తమ రెడ్డి 100 ఎకరాల 63 సెంట్లు ఎక్కించుకున్నాడు. ఇంకొక ఆయన అంకన్న గారు గుర్రెడ్డి గోవిందరెడ్డి ఎమ్మెల్యే బామార్ది 100 ఎకరాల 63 సెంట్లు 1B ఎక్కించుకున్న సార్ నుండి బాధ్యత సార్ కలసపాడు మండలం చేస్తారు. అయ్యా నేను చెప్పేది బాగేనండి, నేను చెప్పేది బాగేనండి, నేను చెప్పేది బాగేనండి.
నేను ఒక పాయింట్ చెప్తాను.
మీకు తెలియకోకుండా సర్వేరు తెలియకోకుండా మేము ఒక కాపీ అడిగితే లేదంట.
సర్వేలో మనమే
వాళ్ళకు ఒక రాత్రికే సర్వేరు చేస్తారు చేస్తారు.
ఒక పాయింట్, ఒక నిమిషము. రికార్డు సృష్టించేది.
కానీ మీ వంతు
అలాంటప్పుడు సర్వేర్ ఎట్లా సృష్టిస్తాడు అంటాను నేను.
సహకారంగా కరెక్ట్ చేసేవాడిని. అది
నేను సర్వే కత్తిరిగల సర్వే నేను.
సర్వే సర్వే
విలేజ్ సర్వేర్
కత్తిరిగల
ఇదే.
దీనికి
అవులేండి, ముగ్గురు
ఈయన
సంబంధించింది వేరే.
ఉండరులేండి. అంటే అందుబాటులో ఉంటారు. ఈ ప్రజెంట్ ఇక్కడ ఉన్న అతనే లేడు కాబట్టి ఇప్పుడు.
పాషా సార్, తేజ సార్, మీరు ఆ ఎప్పది మేము కావాలంటే ఇంకొకరిది కావాలంటే ఇంకొకరిది ఉది కాదు అనమాట.
అవులేండి అవులేండి, అవును
మాకు వద్దు, వాళ్ళ సొమ్ము మాకు వద్దు.
వద్దు, వేరే వాళ్ళదైతే ఒక సెంటు కూడా వద్దు.
మాది ఉంటే న్యాయం చేయండి, లేదంటే వదిలేయండి.
చేస్తాం 100%. Okay okay.
ఏం సార్, తేజ సార్?
ఈ నెంబర్ ఈ ఇంటి వివరాలు మేము 2-3 రోజుల్లో ఎంఆర్ఓ గారికి మొత్తం నివేదిక ఇస్తాం.
అంతేనే. Okay, thank you sir. మేము ఎంఆర్ఓ మీదనే పోరాడుతున్నాము, కలెక్టర్ కాడ కూడా పోయినాము.
అవులేండి,
ఇమీడియట్గా రేపు మాకు డేట్ ఇచ్చిండు, ఆ డేట్ తప్పితే ఆడ టెంట్ వేస్తాం.
అవునండి అవులేండి.
అది విషయం. న్యాయం అయితే న్యాయం చేయండి, అన్యాయం అయితే నేను మీకు లేదు వద్దు వదిలే అంటే మేము వదిలేస్తాం.
ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఏమన్నా గారు అది
వీళ్ళకు ఉండేటి వాళ్ళకు ఉన్నావా? వాళ్ళ పేర్లు గల 417 సర్వే నెంబర్లో ఇప్పుడు వారికి ఉన్నావా స్థలము, పొలం ఉందా?
చూడండి సార్, చూసి చెప్పండి. లేదు
చూడాల.
చూడ, ఇప్పుడు మీ గెజిట్లో ఉందా లేదా వాళ్ళ పొలం?
ఇప్పుడు చూడండి ఆ లిస్ట్లో ఉందో లేదు. అది పెట్టు, అది పెట్టు.
దీంట్లో చదువుతా చూడండి, చదువుతా. 417లో ఒకటో లెటర్లో ఎకరా 30 సెంట్లు, గన్నమనేని కృష్ణమూర్తి నాయుడు గారికి ఎకరా 30 సెంట్లు. 415లో 2 ఎకరాల పూర్వ విస్తీర్ణం 5 ఎకరాల 40 సెంట్లు. ఒకటి మల్లా వెంకట సుబ్బమ్మకు ఎకరా, గుండ్లకుంట ప్రేమక్కకు 85 సెంట్లు, నారిపోకు ఫాతిమాకు 85 సెంట్లు, గారెల ఓబలమ్మ గారికి 85 సెంట్లు.
గోవిందు మరియమ్మ గారికి 85 సెంట్లు, ముత్తుకూరు రమాదేవి గారికి ఎకరా, ఆడికి 5 ఎకరాల 40 సెంట్లు వాళ్ళకు ఉన్నది. 417లో మూడో లెటర్లో 5 ఎకరాలు, దున్నే సుబ్బమ్మకు ఎకరా, కోనేటి స్వరాజ్యలక్ష్మికి 2 ఎకరాలు, కోనేటి చౌడమ్మకు ఎకరా, పాలకుల నారాయణ రెడ్డికి ఎకరా ఆన్లైన్ ప్రకారం ఉంది. నాలుగో లెటర్ వచ్చేసి 5 ఎకరాలు, అంబోరు చెన్నమ్మకు ఎకరా, నలవతుల సుబ్బమ్మకు ఎకరా, గుండ్లకుంట శ్రీనివాసులకు ఎకరా. మిగులు భూములు పెండింగ్ అంటే ఇంకా 2 ఎకరాలు మిగులుగా ఉంది. అది ఆన్లైన్ ప్రకారం ప్రస్తుతం ఈ నెంబర్లో 417 కత్తిరగండ్ల కింద 417 సర్వే నెంబర్లో మన ఆన్లైన్ రికార్డు పరిశీలించగా ఇప్పుడు నేను చదివిన పేర్ల ప్రకారం వీళ్ళందరూ ఉన్నారు. మిగులు 2 ఎకరాలు మిగులు ఉంది. దీని పూర్తి వివరాలు 2-3 రోజుల్లో మేము ఎంఆర్ఓ గారికి నివేదిక, విఆర్ఓ అయిన కొండాపల్లి విఆర్ఓ అయిన నేను మరియు మన సర్వేయర్ గారు, విలేజ్ సర్వేయర్ గారు, మేము పూర్తి డీటెయిల్స్ తోటి అన్ని రికార్డులతోటి మేము ఎంఆర్ఓ గారికి సమర్పిస్తాము అని అందరికీ మేము తెలియపడాము.
Thank you sir, thank you sir. Sir, SC భూములు కబ్జా చేస్తే ఏమవుతుంది చెప్పండి సార్, రూల్స్ చెప్పండి.
రికార్డు పరిశీలన చేసినాడు విఆర్ఓ. ఈ దళితులకు ఇచ్చిన 85 సెంట్లు 85 సెంట్లు 5 మంది పేర్లు ఉన్నాయి కదా, వాళ్ళ భూమి అంతా వెట్లాండ్లో అన్ని.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.